ఇంటర్ ఫలితాల్లో ఎస్ఆర్కు రాష్ట్ర స్థాయి ప్రథమ ర్యాంకు. ఇంటర్ స్టేట్ బోర్డు నేడు విడుదల చేసిన ఇంటర్ ప్రథమ, ద్వితీయ పరీక్షా ఫలితాలలో ఎస్ఆర్ నల్గొండ బ్రాంచ్ విద్యార్థులు విజయదుందుభి మోగించారు. ఇంటర్ ప్రథమ సంవత్సరం ఎంపీసీ విభాగంలో 470 మార్కులకు గాను టి తారక్ రామ్ 468 మార్కులు పొంది రాష్ట్ర స్థాయిలో ర్యాంకు సాధించాడు. అదే విభాగంలో టి సాత్విక 466, ఎస్ స్నేహ 466, టి ఆశ 466, ఎం భావన 466, ఎం స్ఫూర్తి 465, బి సుమన్ 465 మార్కులు సాధించారు. అలాగే బైపీసీ మొదటి సంవత్సరం విభాగంలో 440 మార్కులకు గాను 437 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచారు. అలాగే ఇంటర్ ద్వితీయ సంవత్సరం ఎంపీసీ విభాగంలో ఎం వైశాలి 1000 మార్కుల గాను 990, బి అక్షిత 866 మార్కులు, బైపీసీ ద్వితీయ విభాగంలో వి విన్సీ 877 మార్కులు సాధించి సత్తా చాటారు. ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులను ఎస్ఆర్ విద్యా సంస్థల chairman Enagandula Varadareddy, director Santosh Reddy, CEO Surender Reddy, Nalgonda zonal incharge Srinivas Reddy, principals Rajasekhar Reddy, Kamalakar, AZI Satish Reddy, AO సరితారెడ్డితో పాటు అధ్యాపక బృందం అభినందనలు తెలిపారు.